కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని ప్రకాశం పంతులు నగర్లో గల AMT ట్రాన్స్మిషన్ కంపెనీను గురువారం మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు సందర్శించారు. ఈ సందర్శనలో ఆయనతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. కేటీఆర్ వెంట Quthbullapur MLA Vivek Goud, Jangaon MLA Palla Rajeshwar Reddy, Kukatpally MLA Madhavaram Krishnarao, MLC Shambhipur Raju, Medchal BRS జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, నిజామాబాద్ మాజీ జెడ్పీ చైర్మన్ బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి దాదన్నగారి విఠలరావు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ చిరుమల్లు రాకేష్, సుమిత్రానంద్ పాల్గొన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు కిరణ్, సందీప్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన పాలసీకి అయితే మేమందరం కూడా అగెనెస్ట్గానే ఉన్నాము. ఎందుకంటే ఒక ఎంప్లాయీస్ పెట్టుకొని మేము ఇక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకుని, ఒక సెటప్ బిల్డప్ చేసుకుని, ఇక్కడ కొత్త సెటప్ చేసుకుని
చేస్తారు. అన్యాయం. కాబట్టి అది రక్షించడానికి ప్రభుత్వానికి మీ సపోర్ట్ కూడా ఉండాలి. ఏమన్నా సమస్య ఉంటే మా ఎమ్మెల్యే గారికి చెప్పండి, డెఫినెట్గా మా ప్రయత్నం.